హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఊహించని శుభవార్త చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రైతు భరోసా సంబంధించి ఎంతో కాలం నుంచి రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ తీపి కబుర్ అయితే రానే వచ్చింది. సాగులో ఉన్న భూములకు మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు. గత ప్రభుత్వంలో రైతు బంధు డబ్బులు మాత్రమే వేశారు, అది కూడా ఎకరానికి ఐదు వేల రూపాయలు. ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎకరానికి పదిహేను వేల రూపాయల అకౌంట్లో అయితే జమ చేయడానికి కొన్ని ప్రత్యేకమైనటువంటి rules and regulation guidelines తో పాటు సీలింగ్ విధానాన్ని తీసుకురావాలని ప్రభుత్వం ఇటీవల కాలంలో ప్రతిపక్షాల నుంచి, ప్రజల నుంచి, రైతుల నుంచి పలు సూచనలు, కీలక అభిప్రాయాలు కూడా తీసుకొని ఒక డ్రాఫ్ట్ రూపంలో ఒక నివేదికనైతే సీఎం రేవంత్ రెడ్డి టేబుల్ వద్దకైతే వచ్చిందట. అధికారులు సిద్ధం చేసి పెట్టారు. ఇందుకు సంబంధించి సీఎం సానుకూలంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలోనే అకౌంట్లో అయితే డబ్బులు అయితే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నారట. తెలంగాణలో మరో గుడ్ న్యూస్ అండి. ప్రభుత్వం నుంచి తాజాగా రైతు రుణమాఫీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఇటీవల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎన్నికల సమయంలో రైతు రుణమాఫీ చేసి తీరుతామని ఆగస్టు పదిహేను లోపు అని టైం పెట్టుకుంటే అంతకంటే ముందే అకౌంట్లో అయితే డబ్బులు రిలీజ్ చేశారు కదా, రెండు లక్షల లోపు. అయితే కొంతమంది టెక్నికల్ ఇష్యూ వల్ల, సాంకేతిక కారణాల వల్ల పడలేదు. కుటుంబ నిర్ధారణ, ఏఎఫ్సి కోడ్ తదితర అంశాలకు సంబంధించి యాప్ అయితే తీసుకొచ్చి వ్యవసాయ అధికారులు ఎవరెవరికి అయ్యా ఎవరెవరికి కాలేదు ఆ లిస్ట్ అనేది ఆధారంగా చాలా మంది సార్ట్అవుట్ అయితే చేసుకున్నారు. ఈ తరుణంలోనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే శుభవార్త అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఒకేసారి మూడు లక్షల మందికి దాదాపు ఎల్లుండి నుంచి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతుంది. అంటే డేట్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగిందనమాట. నవంబర్ ముప్పై తారీఖు నుంచి మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది క్రెడిట్ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఎంతమందికి ఎవరెవరికి లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేది ఇప్పటికే ప్రభుత్వం అనేది ఫైనల్ గా కొంతమందికి లిస్ట్ అనేది ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖు రిలీజ్ చేసి ముప్పై తారీఖున డబ్బులు అనేది బ్యాంక్ అకౌంట్లోకి సంబంధించి మీకు రుణమాఫీ అయిందా అనేది మెసేజ్లు కూడా వస్తాయి. ఒకసారి బ్యాంకు వెళ్ళి చెక్ చేసుకోండి. లక్షల లోపు రుణాలు మాఫీ కావాల్సిన వారు. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలో ప్రభుత్వం వానాకాలం పంట పెట్టుబడి సాయం అయితే అందిస్తామని చెప్పింది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎకరానికి పదిహేను వేల రూపాయలు వేయడానికి సిద్ధంగా ఉన్నట్లు చెప్తూ వస్తున్నారు. అయితే ప్రజల నుంచి ఇటు రైతుల నుంచి తీవ్ర నిరాశ ఎదుర్కోవడంతో చేసేదేం లేక మొత్తానికి ఆ రైతులకు శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఎందుకంటే బడ్జెట్ లేకపోవడం వల్ల ఇప్పటి వరకు కాస్త లేట్ అయిందని చెప్పేసి శ్రీ తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందని చాలా మంది అయితే వెయిట్ చేస్తారు. రేపు ఏ ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఎవరెవరికి డబ్బులు పడతాయి, పూర్తిగా పడాలంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతు భరోసా నిధులు అనేది చాలా మందికి డబ్బులు పడ్డట్టు ఈ నెల ఇరవై ఐదు తారీఖు నుంచే క్రియేట్ అవుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొంతమంది మెసేజ్లు కూడా పెడుతున్నారు కింద కామెంట్ సెక్షన్ లో. మీకు పడ్డట్టయితే అన్న మాకు ఇంత పొలం ఉంది ఇంత అని చెప్పేసి డబ్బులు పడడానికి క్రియేట్ అయ్యని చెప్పేసి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. చాలా మంది రైతులు కూడా అంటున్నారు మాకు ఒక రూపాయి కూడా రావడం లేదు, ప్రభుత్వం దీపాలు చెప్పి నవంబర్ వచ్చింది, నవంబర్ రెండు మూడు రోజులు అయితే కంప్లీట్ అవుతుంది, మరి అసలు డబ్బులు వస్తాయా లేదా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారు. కొన్ని కండిషన్లు అయితే పెట్టారనమాట, వీళ్ళకి మాత్రమే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. రైతు భరోసా సంబంధించి ఎవరైతే వ్యవసాయం చేస్తారో నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లకు కాకుండా మీరు తప్పనిసరిగా వ్యవసాయం చేసి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కు సంబంధించి పూర్తి స్థాయిలో రన్నింగ్లు అయితే ఉండాలి, అటువంటి వారికి డబ్బులు పడతాయని. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు రియల్ ఎస్టేట్ వెంచర్లు రాని భూములు పడగబడ్డ భూములకు సంబంధించి డబ్బులు అయితే పడవని చెప్పేసి ప్రభుత్వం నుంచి అప్డేట్ రావడం జరిగింది. ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క రైతు భరోసా సంబంధించి గైడ్ లైన్స్ అనేది త్వరలోనే ఎవరికి రైతు వాళ్ళ డబ్బులకు సంబంధించి ఎవరికి విడుదల చేయబోతున్నారు, ఎవరికి విడుదల చేయ కౌలు రైతులకు కూలి రైతులకు సంబంధించి కూడా రైతు రుణమాఫీ సంబంధించి స్పీడప్ చేశారు కాబట్టి రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే పూర్తి స్థాయిలో నవంబర్ చివరి వారం స్టార్ట్ చేసుకుంటే ఇప్పటికే దాదాపు చివరి వారం మొదలైంది కాబట్టి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి. అయితే ప్రధానంగా తాజా సమాచారం మేరకు మరోసారి శాటిలైట్ ద్వారా డిజిటల్ క్రాప్ సర్వే జరిగిన వారికి మాత్రమే క్రెడిట్ అయితే అవుతున్నాయండి. మిగతా వారికి ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు జమ అవుతుందంటే త్వరలోనే బడ్జెట్ సమావేశాలు అయితే ఉన్నాయి కాబట్టి రైతు భరోసా నిధులు అనేది మీ అకౌంట్లో అయితే గైడ్ లైన్స్ ప్రకారం అయితే రాబోతుంది అట. ఇందుకు సంబంధించి పూర్తి స్థాయిలో కసరత్తు అయితే నిర్వహిస్తారు. ఒక ఎకరం నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే విడతల వారీగా ఒక ఎకరం నుంచి మూడున్నర ఎకరాలు, మూడున్నర ఎకరాల నుంచి ఏడున్నర ఎకరాలు రెండో విడత, ఏడున్నర ఎకరాల నుంచి పది ఎకరాల వరకు మూడో విడత, ఇలా అకౌంట్లో అయితే డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అది ఎప్పటి నుంచి జమ అవుతాయంటే ఇటీవల కాలంలో గతంలో తొమ్మిది తారీఖు డిసెంబర్ నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు. ఇప్పటికే ఆ వ్యవసాయానికి ఏదైతే వ్యవసాయ రంగానికి సంబంధించి పండుగ అయితే జరుగుతుంది. ఇందులో రైతు రుణమాఫీ డబ్బులు రిలీజ్ చేస్తున్నారు. బోనస్ ఏదైతే ఆ సన్న ఓట్లకు డబ్బులు కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ నెలలోనే కొన్ని పథకాలు అయితే ప్రారంభం కాబోతున్నాయి. అది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇటీవల కాలంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయిస్తామని చెప్పారు కదా. అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కాస్త కొన్ని చోట్ల ఇంకా సర్వే అయితే ప్రారంభం కాలేదు. అయితే పూర్తి స్థాయిలో గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేసిన తర్వాత ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉన్నట్లు తెలుస్తుంది. ఈసారి మాత్రం ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది, రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకోలేదు. కానీ నెక్స్ట్ టైం మాత్రం రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈసారి సొంత స్థలం ఉన్న వారికి అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం నుంచి తాజాగా సీఎం రేవంత్ రెడ్డి సర్కారు గుడ్ న్యూస్ చెప్పినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనకు ఆ పూర్తి స్థాయిలో కూడా సంక్రాంతి నుంచి రైతు భరోసా నిధులు కూడా అంతాయనే విధంగా మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. చూడాలి మరి ప్రభుత్వాన్ని పైన బీఆర్ఎస్ సంబంధించిన నేతలు మరి రబీ సీజన్ సంబంధించిన డబ్బులు ఏమని రైతు భరోసా నిధులు ఇస్తా అన్నారు. ఇక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా ఇస్తామన్నారు, అసలు లేదు కొసలు లేదనే విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనడం రైతుల నుంచి తీవ్ర విమర్శలు అయితే ఎదుర్కొన్న తరుణంలో ఇప్పుడు ప్రస్తుతానికి మరోసారి ఎలక్షన్లు కూడా త్వరలోనే ఉండబోతున్నాయి కాబట్టి రాష్ట్రంలో ఖజానా లేకపోవడం ప్రధాన కారణంగా ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. ఏదేమైనా రైతు భరోసా నిధులు కూడా మీ అకౌంట్లో అయితే జమ అవుతాయి. కాస్త లేట్ అయినా కూడా ఒకసారి కనుక రూల్స్ అనేది ఫిక్స్ చేస్తే ఐదు నుంచి దాదాపు నాలుగు సంవత్సరాల లోపు మీ అకౌంట్కి సంబంధించి డబ్బులు అనేది పడతాయని గత ప్రభుత్వంలో మాదిరిగా కాదు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి వానాకాలం ఏ ఏ పంటలు వేసారు, ఎవరు సాగు చేస్తున్నారు, దాన్ని బట్టి నెక్స్ట్ సీజన్లో ఇస్తారనమాట. ఇలా తొందరలోనే మనకు డిసెంబర్లో చివరి వారంలో మనకు నోటిఫికేషన్ గ్రామ పంచాయతీ సంబంధించి ఇప్పటికే బీసీ కులగణన సర్వే అనేది ఆల్రెడీ హండ్రెడ్ పర్సెంట్ అయింది. కొంతమంది ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఆపరేటర్, కంప్యూటర్ ఆపరేటర్ల ద్వారా డేటా అనేది ఆన్లైన్లో ఎక్కిస్తున్నారు. ఇవన్నీ రావడానికి ఈ డిసెంబరు నెల వారం పట్టే ఛాన్స్ ఉంది. దాని తర్వాత వచ్చేసి మన రిజల్ట్ అనేది ఎంత పర్సెంట్ బీసీ కులగణన, ఎస్సీ వర్గీకరణ వివరాలు అనేది బయటికి వెల్లడించబోతుంది. పబ్లిక్ డొమైన్లో అయితే ఉంచనున్నారనమాట. ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి జనవరిలో మనకు ఎన్నికలకు వెళ్లే ప్రయత్నం అయితే జరుగుతుంది కాబట్టి మొత్తం మీద అయితే తెలంగాణలో మనకు రైతు భరోసా నిధులకు సంబంధించి డౌట్స్ అయితే చాలా ఉన్నాయి. ఎందుకంటే రైతు భరోసానే సీలింగ్ విధిస్తామన్నారు, ఎన్ని ఎకరాల వరకు వేస్తారు, అసలు గతంలో రైతు బంధు అంటే కొంతమంది కన్నా వచ్చేది, ప్రస్తుతానికి రైతు భరోసా అనేది చెప్పేసి నియమ నిబంధనలు రూపొందించే క్రమంలో టైం అనేది తీసుకోవడంతో రైతులకు పంట పెట్టుబడి సాయం అందక వడ్డీలు అయితే తెచ్చి మరి సెకండ్ పంట కోసం అయితే చాలా మంది అయితే దుక్కులు దునకాలు అయితే చేసి మరో పంట సాగు చేస్తున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మరో గుడ్ న్యూస్, బోరు బావులు కావచ్చు, ఏదైతే బావుల దగ్గర సోలార్ పంప్ సెట్లకు సంబంధించి ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి నాలుగు వేల మెగా వాట్ల విద్యుత్ ఉత్పత్తి మేరకు ప్రభుత్వం అయితే టార్గెట్ పెట్టుకుంది కాబట్టి వ్యవసాయ సంఘాల నుంచి లేదంటే మహిళా సంఘాల నుంచి రైతుల రూపంలో దాంతోపాటు మీరు కరెంట్ అనేది బావులకు అదేవిధంగా బావిలకు వాడుకున్న తర్వాత మిగతా కరెంట్ అనేది ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు అనమాట. ఈ రకంగా రెండు రకాల బెనిఫిట్ పొందేందుకు సీఎం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే కొన్ని చోట్ల అయితే పథకం స్టార్ట్ చేశారు. విధి విధానాలు కూడా గైడ్ లైన్స్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇందుకు సంబంధించి వ్యవసాయ అధికారులను అడిగినట్లయితే వారు తప్పనిసరిగా మీకు వివరాలు అయితే అందిస్తారు. అయితే రైతు రుణాలకు సంబంధించి చూసుకున్నట్లయితే గతంలో నాలుగో విడత పూర్తి స్థాయిలో కాలేదు. ఎందుకంటే అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు లక్షల లోపు ఉన్న వారు ఉన్నారు, దాని తర్వాత వడ్డీ చెల్లించిన వారు ఉన్నారు. ప్రస్తుతానికి ఏం చేస్తుందంటే ప్రభుత్వం రెండు లక్షల లోపు ఎవరైతే టెక్నికల్ ఇష్యూలు ఉన్నాయో అవి పడకుండా ఉన్నాయో వారికి ముందుగానే రిలీజ్ చేయాలని చూస్తున్నారు. ఈ నాలుగో విడత కింద అయితే డబ్బులు అనేది అకౌంట్లో అయితే క్రియేట్ అయితే చేయబోతున్నారండి. తర్వాత మీరు బ్యాంకుల నుంచి కొత్త లోన్స్ కూడా తీసుకోవచ్చు అనమాట. ఇది ఒక శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. ఆసరా పెన్షన్ల పెంపు కూడా ఉండబోతుంది. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం వచ్చేసి డిసెంబర్ ఏడు తారీఖున సంవత్సరం అవుతుంది.
ఏఐసిసి పెద్దలను ఢిల్లీ నుంచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీని పిలిచి ఒక సభ అనేది నిర్వహించబోతున్నారు. ఆ రోజే రైతు రుణమాఫీ డబ్బులు, దాంతో పాటు రైతు భరోసా, ఇంకా ఏమైనా పథకాలు మిగిలిపోయినా కూడా అనౌన్స్మెంట్ చేసే ఛాన్స్, వాటిని వాటిపైన వేగవంతం చేసే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా నిధుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రతిరోజు ప్రభుత్వం నుంచి ఏదో ఒక అప్డేట్ అయితే తీసుకొస్తున్నారు. ప్రభుత్వ ఖజానా బట్టి, ఆర్థిక నిధులను బట్టి తప్పనిసరిగా వ్యవసాయం చేస్తుంటే ఏం డోకా లేదు. కానీ పది ఎకరాల లోపు తప్పనిసరిగా ఉన్న వారికి పడే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయండి. చేసిన వెంటనే మీ అకౌంట్లో డబ్బులు అయితే పడతాయని చెప్పేసి ఎవరు కూడా కంగారు పడొద్దని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. మీ అకౌంట్ అది రన్నింగ్ లో ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు భరోసా నిధులు ఇచ్చిన తర్వాత ఎలక్షన్ వెళ్ళాలని సీఎం తో పాటు మంత్రులు కూడా గుర్తించినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక శుభ సూచకం అని చెప్పుకోవచ్చు.